ఆల్మోస్ట్ ఆల్ జూన్ నెల నుంచి చూసుకుంటే ఏమండి దాదాపుగా ఒక ఎనిమిది సార్లైనా తుఫాన్లు వచ్చాయండి మాకు మన జూన్ నెల నుంచి. అంటే వాయుగుండాలు అన్నమాట అండి. ఒక ఎనిమిది వాయుగుండాలు వచ్చాయి అప్పటికి. అందులో మూడు వాయుగుండాలు తీవ్ర వాయుగుండాలు అయిపోయాయి. తీవ్ర వాయుగుండాలు. అసలు ఈ జూన్ నెల నుంచి చూస్తుంటే గట్టిగా ఎండ అప్పుడప్పుడు ఏదో ఒక రెండు రోజులు మూడు రోజులు కాసిందంతే. ఇంకా అక్కడి నుంచి ఏకవర్షమే ఏకవర్షమే ఏకవర్షమే. శాస్త్రాలు ఏం చెప్తాయంటే అండి, వర్షాన్ని నిందించకూడదట. వర్షం అంటే అండి దేవుడి కారుణ్యం అట. వర్షాలు పడబట్టే కదా ఈ పంటలు, ఈ పాడి పంటలు, సిరి సంపదలు ఇవన్నీ వర్షాలు పట్టే కదా అని అంటారనుకోండి, బాగానే ఉంటుంది. కాకపోతే అతివృష్టి అనావృష్టి అన్నట్టు ఇంక పట్టిందే ఏకపట్టు పడితే అలాంటి వాళ్ళు బయటికి వెళ్ళి పని చేసుకోవటం ఎలాగండి? బయటికి వెళ్ళి రూపాయి తెచ్చుకుని కష్టపడే పరిస్థితి కదా మాది. రెక్కాడితే కానీ డొక్కాని పరిస్థితి. ఏమో జర్నలిస్టులుగా బయటికి వెళ్ళాలి, అక్కడ వార్తలు కవర్ చేయాలి, ఫోటోలు తీయాలి, ప్రెస్ మీట్లకు వెళ్ళాలి, అన్నీ చెయ్యాలి. అఫ్కోర్స్ ఇలాగా నీట మునిగినప్పుడు, రైతులకు ఇబ్బంది జరిగినప్పుడు తప్పకుండా పంట పొలాలు కూడా మునిగిపోయిన పొలాలకు వెళ్ళి వీడియోస్ ఫొటోస్ కూడా తీయాలనుకోండి, తప్పదు. చూసారా చెత్త ఎలా పెరిగిపోయిందో, జగనన్న పాలన, శానిటేషన్ లేదు, అప్పటి నుంచి అలాగే ఉంది. మరి ఈ మధ్య పవన్ కళ్యాణ్ గారు పుణ్యమాని చాలా మట్టుకు క్లియర్ అయ్యాయి, ఇంకా ఉన్నా ఇంకా క్లియర్ చేస్తారని అంటున్నారు. మరి నిన్న ఒక్కరోజు గ్యాప్ అండి, మొన్న నుంచి ఏకదాటిగా కొట్టింది. సమస్య ఏంటంటే ఎంత వర్షం వచ్చినా ఏదో రైన్ కోట్ వేసుకున్నాం, లేకపోతే కారు ఉన్నవాడు కారులో మన పనులు మనం చేసుకోవచ్చు. గత ఐదేళ్లలోని ఈ రోడ్లు ఎప్పుడైతే నిర్లక్ష్యం చేశారో ఆ రోడ్లు ఇప్పుడు స్విమ్మింగ్ పూల్లో మారిపోయాయి. మన బండి మీద పడి వెళ్తుంటే డబేలు పడిపోతున్నాం ఆ రోడ్డు నుంచి. ఇది చాలా దయనీయమైన పరిస్థితి అండి. ప్రయాణం చేయలేకపోతున్నాం. వర్షం వచ్చిందంటే చాలా ఇబ్బందే. ఇప్పుడేమో వ్యవసాయాలు చిరుపొట్ట మీద ఉన్నాయి. ఇప్పుడు మునిగే అంటే కుళ్ళిపోతాయండి. చిరుపొట్ట మీద ఉన్నాయన్నీ కూడా కుళ్ళిపోతాయి. చాలా ఇబ్బందిగా ఉంటుందండి పరిస్థితి. ఏంటంటే కొన్ని రోజులు గ్యాప్ ఇస్తే బాగుండు. మరి చాలామంది ఏమంటారంటే దీపావళి దాకా ఇంతే అంటున్నారు. మరి ఇలాగైతే ఎలాగండి బాబు ఈ వర్షాలతోటి. ఇంకోటి ఏంటంటే ఈవేళ దేవర సినిమా రిలీజు. సినిమా థియేటర్ దాకా వెళ్ళిపోతే ఏ ఇబ్బంది లేదండి. థియేటర్లో చల్లచల్లగా హాయి హాయిగా కూర్చుని సినిమా చూడొచ్చు.
కాకపోతే ఏంటంటే థియేటర్ దాకా వెళ్తున్నా కానీ ఇబ్బంది మాలంటి వాడికి. వాళ్ళు మ్యాట్నీకి వెళ్దాం అని చెప్పేసి అనుకున్నాం, చూస్తే వర్షం చూస్తే ఇలా ఉంది. టాక్ ఏంటంటే సినిమా బాగుందటండి, క్లైమాక్స్ కొద్దిగా వీక్ అట, పిక్చర్ చూడొచ్చట. junior ntr నటన అద్భుతం అటండి, అలాగానే మంచి నటుడు. ఈ సినిమాలో ఎక్కువ ఎఫర్ట్ పెట్టాడు. ఎంచేతంటే మరి చాలా కాలం తర్వాత చేస్తున్న సినిమా, దానికి తగ్గట్టు కొరటాల మరి అతను పరువు పోయింది కదా, పోయిన పరువు దక్కించుకోవడం కోసం ఇద్దరు కష్టపడ్డారు. డైరెక్షన్ మొత్తం మీద వీకే, కానీ ఇతని యాక్షను, సినిమా కథ రెండు బాగానే ఉన్నట్టు. ఓవరాల్గా అయితే పిక్చర్ చూడొచ్చు, ఏం పర్లేదు. ఫ్యాన్స్ మొత్తం మీద ఆడించేస్తే సినిమా హిట్ అవుతుంది, బ్లాక్ బస్టరే పిక్చర్ అయితే. చూద్దామండి మరి వరుణ దేవుడు ఎప్పుడు కరుణింతాడో ఏంటో. సినిమా మాట ఎలా ఉన్నా ఇగో ముందు చూసారు ఈ రోడ్లు ఇవన్నీ కూడా వీటికి ఇబ్బంది. ఇంకో సమస్య చెప్పనా, కడియపులంకలో పులి వచ్చేసింది. అటవీ శాఖ వాళ్ళు గట్టిగా ట్రై చేస్తున్నారు, వాళ్ళకి బ్రేకు. పులి నిన్న గడ్డిపేట మీద కనపడింది, ఆ కింద బోన్లు పెట్టి రెడీగా ఉన్నారు, ఆ దూకుతుందేమో ఆ గడ్డిపేటని. ఈ వర్షం వచ్చేసరికి వాళ్ళ పనులకు డిస్టర్బెన్స్. ఆ కడియపులంక వాళ్ళు అందరూ బిక్కు బిక్కు బిక్కుమంటే ఇళ్లలో కూర్చుని ఉన్నారు. అబ్బా ఒక్క సమస్య కాదండి బాబు. చూద్దామండి. రైట్.